శ్రీ గురుభ్యో నమో నమః. వాగర్తావివ సంపృక్తో వాగర్తః ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. మొదటిగా భక్తులందరికీ ugadi శుభాకాంక్షలు. ఈ క్రోధినామ క్రోధినామ సంవత్సరం వెళ్ళి విశ్వావసునామ సంవత్సరము ఈ రోజు నుంచి మొదలైనది. కావున ఈ సంవత్సరము రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాము. అదేవిధంగా పంచాంగం అంటే ఏంటిది, పంచాంగం తెలుసుకుంటే ఎలాంటి ఫలితం వస్తుంది, పంచాంగం వల్ల వచ్చే ప్రయోజనాలు ఎన్ని ఏంటిది అని చెప్పేసి మొదటిగా తెలుసుకుందాం. తితేష్ తితేశ్చ శ్రియమాప్నోతి వారాదాయుష్యవర్ధనం నక్షత్రాత హరితమే పాపం యోగాద్రోగ నివారణం కరణాత్ కార్యసిద్ధించ పంచాంగం ఫలముత్తమం. అంటే తిథి తెలుసుకోవటం వల్ల శ్రియము పెరుగుతుంది, వారము తెలుసుకోవటం వల్ల ఆయుష్య వర్ధం పెరుగుతుంది, నక్షత్రం తెలుసుకోవటం వల్ల పాపం మొత్తము కూడా నశ పాపం మొత్తం కూడా పోతుంది, యోగాన్ని తెలుసుకోవటం వల్ల రోగం మొత్తం అనారోగ్యం పోయి సంపూర్ణమైన ఆరోగ్యంతో వర్ధిల్లుతూ ఉంటారు. కరణము తెలుసుకోవటం వల్ల సమస్త కార్యము కూడా విజయవంతము చేస్తూ ఉంటుంది. దీన్నే పంచభాగములుగా విజయ విభజించి పంచాంగము అని చెప్పేసి పేరు పెట్టారు. తిథి, వార, నక్షత్ర, యోగ, కరణము అని చెప్పేసి ఈ ఐదింటిని కలిపి పంచాంగము అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. మొదటిగా ఈ సంవత్సరము మేషరాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఆదాయము రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం ఏడు. కావున ఈ రాశి వాళ్ళు చేయవలసిన కార్యక్రమం మంగళవారమున నియమనిష్టలతో ఉంది స్వామివారికి పరమశివుడికి అభిషేకం చేయించుకొని అలానే నవగ్రహ జపాలు, హోమాలు, దానము ఇవ్వడం ఉత్తమం. రెండవది వృషభ రాశి ఫలితములు. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడు. ఈ రాశి వాళ్ళు చేయవలసిన క్రియ మంగళవారం శనివారం పూట ఉపవాసము, నియమనిష్ఠత ఉంది. శివాలయంలో రుద్రాభిషేకం చేయించుట ఉత్తమం. శనివారము అలానే మంగళవారము శని శ్లోకము, కుజుడి శ్లోకము నూట ఎనిమిది సార్లు జపించడం చాలా ఉత్తమం. తదుపరి మిథున రాశి. ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు. ఈ రాశి వాళ్ళు ఈ రాశి వారికి చేయవలసిన శాంతి కార్యక్రమాలు శివాలయంలో అభిషేకము, తదుపరి నరఘోష నివారణ కొరకు నల్లటి దారము ధరించుట ఉత్తమం. తదుపరి కర్కాటక రాశి. ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. ఈ రాశివారు చేయవలసిన శాంతులు వచ్చేసి శివాలయంలో అభిషేకము, తదుపరి మంగళ శనివారములు నియమానిష్టత పాటించి పుణ్యక్షేత్రాలు దర్శించి శ్రీశైల మహాక్షేత్రాన్ని దర్శించుట ఈ సంవత్సరంలో ఉత్తమం. తదుపరి సింహరాశి. ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరు. చేయవలసిన శాంతులు మంగళవారం శనివారము నియమాలు పాటించి కేతువు శని జపాలు హోమాలు జరిపించి అలానే శ్రీశైల మహాక్షేత్రాన్ని దర్శించుట చాలా ఉత్తమం. తదుపరి కన్యరాశి. ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరు. ఈ రాశి వారు చేయవలసిన శాంతులు రాహుకేతు వలన నరఘోష ఉండటం వలన మంగళవారము నియమానిష్టతలు, రాహుకేతు జపాలు హోమాలు, అలానే శివాలయంలో అభిషేకము, శ్రీశైల మహాక్షేత్రంలో అభిషేకం జరిపించి ఆ క్షేత్రాన్ని దర్శించుట చాలా ఉత్తమం. తదుపరి తులారాశి. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండు. చేయవలసిన శాంతులు ఈ సంవత్సరమున మంగళవారం శనివారమున నియమానిష్టలతో ఉండి అలానే మంగళవారం శనివారమున కుజుడికి శనికి జపం జరిపించి ఏడు వారాలుగా జపం జరిపించి అలానే అభిషేకం చేయుట చాలా ఉత్తమం. తదుపరి వృశ్చిక రాశి. ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండు. ఈ రాశి వాళ్ళు చేయవలసిన శాంతులు శనివారమున శనికి పూజ చేసి మృత్యుంజయ హోమము, శనిదానము, శ్రీశైల మహాక్షేత్రాన్ని దర్శించుట చాలా ఉత్తమం. తదుపరి ధనుస్సు రాశి. ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదు. చేయవలసిన శాంతులు శనివారం మంగళవారమున నియమానిష్టత పాటించి శనివారం మంగళవారములో ఎలాంటి ప్రయాణాలు పెట్టుకోకుండా ఆ శని మంగళవారమున కుజుడికి శనికి జపాలు ఏడు వారాలుగా జపదానము చేపించి రుద్రాభిషేకం చేయించుకొని శ్రీశైల మహాక్షేత్రాన్ని దర్శించుట చాలా ఉత్తమం.
మకర రాశి. ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఐదు. ఈ రాశివారు చేయవలసిన శాంతులు నరఘోష నివారణ కొరకు గురువారం మంగళవారమున నియమానిష్ఠత పాటించి గురునికి జప హోమం చేయాలి. తదుపరి శ్రీశైల మహాక్షేత్రాన్ని దర్శించి ఇంటికి నరఘోష యంత్రాన్ని ధరించుట చాలా ఉత్తమం. తదుపరి కుంభరాశి. ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం ఐదు. చేయవలసిన శాంతులు ఈ రాశి వాళ్ళు వచ్చేసి మంగళవారమున నియమానిష్టత పాటించి రాహు కుజుడికి జపం చేపించి మంగళవారం రోజున ఏదైనా శివాలయంలో రుద్రాభిషేకం చేయించుట చాలా ఉత్తమం. తదుపరి మీనరాశి. ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటి. ఈ రాశి వాళ్ళు చేయవలసిన శాంతులు వచ్చేసి మంగళవారమున నియమాలు పాటించి రాహు కేతు జపాలు హోమాలు చేయించి అలానే శివాలయంలో రుద్రాభిషేకం చేయించుట చాలా ఉత్తమం. తదుపరి ఈ యొక్క పన్నెండు రాశుల వారు అందరూ కూడా సుఖజీవంగా ఉండాలని ఆ యొక్క కార్యక్రమాలు ఏ రాశి వాళ్ళు ఏ విధంగా ఏ కార్యక్రమం చేయాలని చాలా వివరించడం జరిగింది. కావున భక్త మహాశయులు అందరూ కూడా ఈ ఫలితాలు అని విని అలానే చేయవలసిన విధి కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించి ఆ స్వామివారి అనుగ్రహం పొందాల్సిందిగా మనం.